హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఇవాల్టి వీడియోలో ఒక అద్భుతమైన రోజు, కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామివారి ప్రీతికరమైన రోజు శనివారం. మరి స్వామివారి జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం. మరి అటువంటివి కలిసొచ్చిన వేళ విశేషం ఈ జనవరి పదమూడు. అందులో స్వామివారికి ఇష్టమైన మాసం కూడా ధనుర్మాసం. ఇప్పుడు మనం ధనుర్మాసంలో ఉన్నాం కాబట్టి ఇటువంటి మూడు విశేషాలు కలిసొచ్చిన వేళ విశేషమే ఈ జనవరి పదమూడున శనివారం పూటక వచ్చింది. మరి ఈ రోజున పూజ ఎలా చేసుకోవాలి, ప్రత్యేకంగా వెలిగించుకునే దీపం ఏంటి, ఎటువంటి విధి విధానాలు పాటించాలి, ఉపవాసం ఉండాలా, ఇటువంటి నియమాలన్నీతో సహా ఈ వీడియోని పూర్తిగా అయితే షేర్ చేస్తాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడటానికి అయితే ట్రై చేయండి. మనము స్వామివారిని పూజించే రోజుగా శనివారాన్ని చెప్తూ ఉంటాం. ఏ పండగ వేళ విశేషం ఏ రోజు వచ్చినా చేసుకున్నా కూడా ప్రత్యేకంగా స్వామివారిని ఆరాధించడానికి శనివారం అనేది ముఖ్యమైన రోజుగా మనం తీసుకుంటాం. మరి స్వామివారి జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం కూడా ఈ రోజునే వచ్చింది. అంటే మనకి ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో జనవరి మనకి పన్నెండవ తారీఖున సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి, అంటే శుక్రవారం సాయంత్రం పన్నెండవ తారీఖు ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి మొదలయ్యి ఈ శ్రవణ నక్షత్రం శనివారం జనవరి పదమూడు సాయంత్రం నాలుగు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు కూడా శ్రవణ నక్షత్రం ఉంది. స్వామివారికి బ్రహ్మ ముహూర్తంలో ఎప్పుడు పూజ చేసినా కూడా స్వామివారికి మహా ఇష్టమట. ఆయనకి సుప్రభాత సేవ ఇష్టం కనుక ఆ సుప్రభాతం తెల్లవారుజామున చెప్తూ ఉంటారు. అటువంటి సమయంలో కనుక మనం ఈ పూజను చేసుకుంటే చాలా మంచిది. లేదా మీరు శ్రవణ నక్షత్రం వెళ్ళిపోయే లోపల మీరు పూజ అయితే చేసుకోవచ్చు. అయితే జనవరి పదమూడున మనకి శనివారము శ్రవణ నక్షత్రం ఉంది కాబట్టి ఉదయానికి ఆ రోజున తప్పనిసరిగా అందరం కూడా స్వామివారిని ఆరాధించాలి. ఈ విధంగా స్వామివారిని అమ్మవారిని చిత్రపటం పెట్టుకోవచ్చు, లేదా మనం విష్ణుమూర్తి లక్ష్మీదేవిని పెట్టుకోవచ్చు. స్వామివారి ధనుర్మాసంలో శ్రీరంగనాథునిగా, ఆ కృష్ణునిగా శ్రీరంగనాథుని రూపంలో అమ్మవారిని, గోదాదేవి అమ్మవారిని వివాహం ఆడారు కనుక స్వామివారి అమ్మవారి అంటే గోదాదేవిని ఇటు స్వామివారిని ఇప్పటి వరకు గోదాదేవి పూజ చేసుకొని వారు కూడా వివాహం కోసం చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ అందరూ కూడా తప్పనిసరిగా ఈ శనివారం మాత్రం మిస్ అవ్వకుండా ఈ రోజున స్వామివారి పూజ అయితే చేసుకోండి. ఈ విధంగా పిండి దీపాలని ఒకటి, రెండు, మూడు, ఐదు, ఏడు ఇలా మీరు ఎన్ని దీపాలు వెలిగించదలుచుకుంటే అన్ని దీపాలు వెలిగించవచ్చు. ఇక్కడ నేను స్వామివారికి ఏడు దీపాలను అయితే వెలిగించుకున్నాను. ఏడు కొండలవాడు కనుక ఏడు దీపాలను అయితే వెలిగించుకున్నాను. స్వామివారికి ఈ విధంగా తులసి మాలను కానీ పూలమాలను కానీ సమర్పించి స్వామివారికి ధూపాన్ని చూపించి దీపం వెలిగించి ఆ తర్వాత స్వామివారి పూజని మొదలు పెట్టాలి. స్వామివారిది జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం. అటువంటి శ్రవణ నక్షత్రం రోజున స్వామివారిని తప్పనిసరిగా ఆరాధించాలి. ఈ రోజున ప్రత్యేకంగా పీఠం పెట్టుకోవచ్చు, లేదా నిత్య పూజా మందిరంలో అయినా సరే స్వామివారి చిత్రపటాన్ని కానీ విగ్రహాన్ని కానీ ఏర్పరచుకొని అక్కడ కూడా ముగ్గులు పెట్టి ఈ విధంగా పిండి దీపారాధన అయితే చేసుకోవాలి. అయితే ఈ పూజని ఇప్పటి వరకు ధనుర్మాసంలో స్వామివారికి ఒక్కరోజు కూడా మేము ప్రత్యేకంగా చేసుకోలేదు అనుకున్న వాళ్ళు, వివాహం కోసం చూస్తున్న అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ తప్పనిసరిగా ఈ రోజునైతే పూజ అనేది చేసుకోండి.
తెల్లవారుజామున లేచి తలస్నానం చేసి ఇల్లు వాకిళ్ళను శుభ్రపరచుకొని గడపని అలంకరించుకొని ఆ తర్వాత ఎక్కడైతే స్వామివారికి పూజన చేసుకుంటున్నారో అక్కడ కూడా శుచిగా ముగ్గులు పెట్టి అన్నీ ఏర్పాటు చేసుకొని మీ సంకల్పం ఏంటి అనేది స్వామివారికి విన్నవించుకొని ఆ తర్వాత పూజ అనేది మొదలు పెట్టండి. స్వామివారితో పాటు ఆ తల్లిని కూడా పూజించాలి. ఎప్పుడూ కూడా మన ఇంట్లో ధనధాన్యాలు వృద్ధి చెందాలి, లక్ష్మీదేవి స్థిర నివాసం ఉండాలని కోరుకుంటాం కనుక తప్పనిసరిగా స్వామివారితో పాటు అమ్మవారిని కూడా ఆరాధిస్తూ ఉండాలి. స్వామివారికి ఎంతో ఇష్టమైంది తులసి దళాలు. ఆ తులసి దళాలని ఒక్క దళమైనా సరే స్వామివారికి ప్రత్యేకంగా సమర్పించి ఈ రోజున పూజ చేసుకుంటే చాలా మంచిది. మనం కుదిరితే కనుక బ్రహ్మముహూర్తంలో లేదా ఉదయము మిట్ట మధ్యాహ్నం కాకుండా పది, పదిన్నర, పదకొండు లోపలైనా సరే స్వామివారికి ఈరోజు శ్రవణ నక్షత్రం సాయంత్రం వరకు ఉంది కనుక ఈ రోజున స్వామివారికి పూజ చేసుకుంటే చాలా మంచిది. స్వామివారి విష్ణు సహస్రనామాన్ని పఠించగలిగితే పఠించడం, లేదా శనివారం గనక గోవింద నామాలను స్మరిస్తూ స్వామివారికి తులసి దళాలను వేయటం కానీ, లేదా పూలను సమర్పించడం కానీ, లేదా కర్పూరంతో కానీ స్వామివారికి ఆ గోవింద నామాలను పఠిస్తూ కూడా స్వామివారికి పూజ అనేది చేసుకోవాలి. స్వామివారి ఇష్టమైన రోజు శనివారం. శ్రవణ నక్షత్రం రోజు కలిసి వచ్చిన వేళ విశేషం మనం ప్రత్యేకంగా పెట్టుకోదలుచుకున్న దీపం రావి ఆకు దీపం. మరి రావి చెట్టును అసలు తాకచ్చా, ఆకులు కొయ్యచ్చా, సంతానం కోసం చేస్తున్న వాళ్ళు రావి చెట్టు దగ్గర ఎలా చేయాలి, మరి ఈ రావి చెట్టు ఆకులు ఎలా తెచ్చుకోవాలి అనేది నేను ఒక వీడియో అయితే పెట్టానండి. శనివారం మాత్రమే ఈ రావి చెట్టును తాకే అవకాశం అనుకుంటుంది. మరి ఆ జన్మ నక్షత్రం స్వామివారిది కలిసి వచ్చిన వేళ విశేషం కాబట్టి ఈ రోజున ప్రత్యేకంగా మనం వెలిగించుకోవాల్సిన దీపం రావి ఆకు దీపం. మీరు కుదిరిన వాళ్ళు ఈ వీడియోని చెక్ చేయండి. రావి చెట్టు ఆకుల్ని కొయ్యచ్చా లేదా, అసలు ఎలా తెచ్చుకోవాలి, ఆ రావి ఆకు దీపం ఎలా పెట్టాలి, ఇవన్నీ కూడా నేను వీడియోలో షేర్ చేశాను. వివాహం కోసం, సంతానం కోసం చేస్తున్న వాళ్ళు తప్పనిసరిగా మాత్రం ఈ శనివారం దగ్గర నేను ఈ వీడియోలో చూపించినట్టుగా, ఈ రావి చెట్టు వీడియోలో చూపించినట్టుగా తప్పనిసరిగా చేసి చూడండి. మీకు మంచి ఫలితాలు అయితే తప్పనిసరిగా వస్తాయి. ఈ విధంగా పూజ చేసిన చోట నేను పిండి ప్రమిదలు పెట్టి చూపిస్తున్నాను కదండి. మీరు వెలిగించి తలుచుకుంటే కనుక ఈ రావి ఆకును తెచ్చుకొని ఏ విధంగా అంటే రావి ఆకు కూడా శుభ్రంగా తెచ్చుకొని కడిగి రావి చెట్టుని ఆకు నుంచి రాలుతాయి కదా, ఆ ఆకులు తెచ్చుకోవాలి. రావి చెట్టు నుంచి ఆకుని కొయ్యకూడదు. రాలిపోయిన ఆకుల్ని తెచ్చుకొని ఒక్క ఆకు మీదైనా దీపం చాలు. ఆ ఆకుని శుభ్రంగా కడిగి తుడుచుకొని ఆ తర్వాత గంధం బొట్లతో అలంకరించి ఆకు మీద పిండి ప్రమిదతో కానీ, మామూలు కుంతో కానీ, లేదా మట్టి ప్రమిదలతో అయినా సరే దీపం అయితే రావి ఆకు మీద వెలిగించుకోవాలి. ఆ రావి ఆకుని కొయ్యి అసలు తాకచ్చా లేదా రావి చెట్టు అనేది ఆ వీడియో చూస్తే మీకు పూర్తిగా డీటెయిల్స్ అర్థమవుతాయండి. అలా ఎన్ని శనివారాలు చేయాలి ఇదేంటి అని కూడా నా వీడియోలో షేర్ చేశాను. అయితే ఈ విధంగా రావి ఆకు దీపం వెలిగించినా లేదా పిండి దీపం వెలిగించినా కూడా స్వామివారి పూజనైతే మొదలు పెట్టుకొని అన్ని ఉపచారాలతో స్వామివారికి పూజ చేసి మనం కూడా మన సంకల్పాలు, మన కోరికలు ఏవైతే ఉంటాయో అవి స్వామివారికి విన్నవించుకొని ఆ తర్వాత పూజ అంతా చేసుకోవాలి. ఈరోజు ప్రత్యేకంగా అయితే ఎటువంటి ఉపవాసం కూడా ఉండనవసరం లేదు. కొంతమంది శనివారాలు మార్నింగ్ నుంచి కూడా ఉపవాసం ఉండి సాయంత్రం భోజనం చేస్తారు. కొంతమంది ఉపవాసం ఏమీ ఉండరు, కానీ సాయంత్రం అనేది భోజనం అనేది ముట్టుకోకుండా సాయంత్రం పలహారం లాంటిది అంటే ఏదైనా టిఫిన్ లాంటివి చేస్తారు. కాబట్టి పూజ చేసుకునే వరకు అంటే పాలు కానీ కాఫీ కానీ ఇటువంటివి తీసుకొని మీరు పూజ అయితే చేసుకోవచ్చు. ప్రత్యేకంగా ఈ పూజ కోసం ఎటువంటి ఉపవాసం కూడా ఉండనవసరం లేదు. మీరు తెల్లవారుజామున చేసుకుంటే కనుక చాలా మంచిది. లేదా మీరు పూజ చేసుకునేంత వరకు పాలు కాఫీ తీసుకుని పూజ చేసుకున్న తర్వాత మీరు బ్రేక్ఫాస్ట్ అనేది తినేయచ్చు. అయితే ఈరోజు మనం మరొక పని చేయాలి. తులసమ్మ దగ్గర తప్పనిసరిగా దీపారాధన వెలిగించాలి. స్వామివారికి తులసి దళాలన్నా తులసి మాత అమ్మవారన్నా చాలా ఇష్టం కనుక ఈ తులసి దగ్గర కూడా తప్పనిసరిగా దీపం పెట్టాలి. తులసి కోట ఉన్న వాళ్ళందరూ కూడా దీపం దీపారాధన అయితే చేయండి. అలాగే ఈ మాసమంతా ధనుర్మాసమంతా ఆ గోదాదేవి అమ్మవారు సాక్షాత్తు ఆ అమ్మవారే కాత్యాయని వ్రతాన్ని చేసి శ్రీరంగనాథుని భర్తగా పొందింది కనుక అటువంటి స్వామివారంత మంచి భర్త రావాలి అని చెప్పి ప్రతి ఒక్క ఆడపిల్ల కూడా కోరుకుంటూ వివాహం కావాల్సిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు ఈ శనివారం పూట స్వామివారి జన్మ నక్షత్రం వేళ తప్పనిసరిగా గోదాదేవి అమ్మవారిని ఇటు స్వామివారిని కూడా పూజించుకోండి. లేదా ఈ విధంగా పిండి దీపారాధన పెట్టి మీ సంకల్పం చెప్పుకొని చక్కగా పూజ అనేది చేసుకోవాలి. ఇక్కడ ప్రత్యేకంగా ఉపవాస నియమాలు అయితే ఏమీ లేవు, కానీ నాన్ వెజ్ మాత్రం ఇటువంటి రోజున అసలు తినకండి. ఇంట్లో వండటం కూడా చేసుకోకూడదు. తప్పనిసరిగా తలస్నానం చేయండి. అలాగే స్వామివారి పూజను కూడా గోవింద నామాలతో విష్ణు సహస్రనామాన్ని పఠించడం కానీ చేయండి. ఈ రోజు పెట్టవలసిన నైవేద్యం మీరు ఏవి పాలతో పదార్థాలు అంటే పొంగలి కానీ చక్కెర పొంగలి కానీ ఇటువంటివి ఏవైనా కూడా స్వామివారికి నైవేద్యంగా సమర్పించవచ్చు. అలాగే పానకం, వడపప్పు, చలిమిడి మాత్రం స్వామివారి పూజ ఎప్పుడు చేసుకున్నా తప్పనిసరిగా పెట్టవలసిన నైవేద్యాల్లో పానకం, వడపప్పు, చలిమిడి అనేది ఉంటుంది. ఈ విధంగా స్వామివారికి మీకు తోచిన నైవేద్యాన్ని అంటే నివేదన చేసేసి ఆ తర్వాత హారతి అనేది ఇచ్చేయండి. ఈ విధంగా స్వామివారి పూజని శనివారం పూట january పదమూడవ తారీఖు మనందరం కూడా చేసుకోవాలి. ఇక మనకి తెలిసిందే, మరుసటి రోజు నుంచి కూడా మనకి సంక్రాంతి రాబోతుంది. అంటే భోగి తర్వాత సంక్రాంతి, కనుమ. మనందరం కూడా ఎంతో సంతోషంగా పెద్ద పండగగా జరుపుకునే సంక్రాంతి కనుక ఆ సంక్రాంతి అంతా కూడా మన జీవితాల్లో ఎంతో వెలుగులు నింపాలని కోరుకుంటూ స్వామివారికి ఈ విధంగా పూజ చేసుకుంటారనుకుంటున్నాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ ఇవ్వండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.